చెప్పండి నేను ఆజాద్ని మాతాజీ చెప్పండి ఒక ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో ఉన్నాము మీకు బెదిరింపు కాల్సి వచ్చినాయని చెప్పి చెప్తా ఉన్నారు అది దాని గురించి అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది కనుక్కుందాం చేశానమ్మా చాలా బెదిరింపు కాల్సి వస్తున్నాయి మీకోసం నేను డీజీపీ లెటర్ రాశాను మీకు అన్ని పెట్టా కదా అప్పుడు మేము మాట్లాడాం కదా సపోర్ట్ చేశాం కదా దీని ఇప్పుడు ఎప్పుడు వస్తున్నారండి కు భయపడను అదే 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 నేను ఏమంటలేదు మీకు ఒకటండి మీకు ప్రాణ రక్షణ అనేది సెల్ఫ్ డిఫెన్స్ అనేది భారతదేశంలో ఉంది మాతాజీ ఈ రోజు ఒక్కటే రోజు కాదు లేడీ అగోరి అమ్మ అనే ఒక అగోరి అమ్మ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఒక ఆమెనే తిరుగుతాను అవును నాకు బ్యాక్ సపోర్ట్ ఎవ్వరు లేరు అవును నేను కూడా ఎవరిని పెట్టుకోను అవును నాకు ఏదున్నా సరే నా ఖాళీ మాతో నా పరమే అంతే అంతే నాకు అంతే ఆ ఒక్క నిమిషం స్వరూపగారు మాట్లాడుతారు అమ్మా అగౌరీ మాత ఎలా ఉన్నారు బాగున్నానమ్మా మీరు ఎలా ఉన్నారు మేము బాగున్నాము మీ గురించి చర్చ జరుగుతోంది రెండు రోజులుగా ఇప్పుడు ఎక్కడున్నారు మీరు నేను తెలంగాణ ఎంట్రీ అవుతున్నానమ్మా మహా కుంభమేళా నుంచి మీరు బయలుదేరిపోయారు అయితే తెలంగాణలో ప్రస్తుతం ఎక్కడున్నారు ఎంట్రీ అవ్వలేదు నాగపూర్ ఇప్పుడే క్రాస్ అయ్యాను నైట్ వరకు తెలంగాణలో ఉంటాను ఓకే సెల్ఫ్ సెల్ఫ్ అమ్మా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఏ రాష్ట్రం కెళ్ళినా అగోరమ్మ అంటే అందరికీ తెలుసు ఇప్పుడు ఆంధ్రకు తెలంగాణ ప్రజలకు మాత్రమే ఈ మధ్య కాలంలో ఈ మూడు నెలల నుండి తెలుసు తప్ప అయితే మిమ్మల్ని ఎవరు బెదిరిస్తున్నారు ఎందుకు బెదిరిస్తున్నారు వాళ్ళకి అవసరం ఏంటి నేను ఏదైతే దర్గా తీసేయాలని పోరాటం కు ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేశానో అప్పటి అప్పటి నుండి నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి మీరు దాదాపు నెల రోజులకి పైగా కనిపించకుండా పోయారు తెలంగాణలో అప్పట్లో ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడ చూసినా మీ పేరే మార్మోగింది అలాంటిది మళ్ళీ సడన్ గా మీరు అదృశ్యం అయ్యారు ఇప్పుడేమో మళ్ళీ మహా కుంభమేళాలో కనిపించారు మీరు అలా అనుకుంటున్నారు నెల రోజులు లేనని నేను నాకు నా ఏదైతే సాధన ఉంటుందో అది మెయిన్ ఇంపార్టెంట్ దాని తర్వాత నాకు కొన్ని ఉంటాయి దానికి ఆ రిస్ట్రెషన్ వల్లనే నేను నడుస్తుంటాను నేను మీరు చూడండి నా లొకేషన్ తీసి నేను మధ్యప్రదేశ్ ఉజ్జైన్ లో ఉన్నాను గత నెల రోజులు అక్కడ నేను శివ సాధన శివ సాధన చేస్తూ నా వంతు నేను పూజలు చేస్తూ ఇంకా ఎలా నేను ఇంకెంత కఠోరంగా నా ధర్మాన్ని కాపాడుకోవాలి ఇంత ఇంకెంత ఫోర్స్ గా వెళ్ళాలి అప్పుడైతేనే నా ధర్మం నిలబడుతుంది నా ధర్మాన్ని నేను కాపాడుకోవచ్చనే ఆ ఫోర్స్ గురించి కనీసానికి నేను ఎక్కడున్నానని ఎవ్వరికి తెలియకుండా నా పూజలలో నేను లీలమై మరింత శక్తితో వస్తున్నాను అంతే ఇప్పుడు ఏం చేయబోతున్నారు మీ నెక్స్ట్ స్టెప్స్ ఎలా ఉండబోతున్నాయి ఒకటే అమ్మా ఆ దరగా తీసే వరకు నేను ఊరుకోను జరిగ తర్వాత ఎక్కడైతే రోడ్డు మీద నిలబడి మరి ఎన్ని గోవులు ఎందుకు తరలిస్తున్నారు గోమాతని నేను రోడ్డు మీద నిలబడి ప్రతి బండి నాపుతాను అయితే మొదటి నుంచి కూడా మీ ఆహార్యం అనేది ఎప్పుడు కూడా మంచి హాట్ టాపిక్ గా ఉండేది ఫస్ట్ మీరు దిగంబరంగా ఉండేవాళ్ళు ఆ తర్వాత ఆలయ నిబంధనల ప్రకారం మీరు వస్త్రాలు ధరించారు కాషాయం తర్వాత నలుపు వస్త్రాలు అయితే ఇప్పుడు మళ్ళీ కొత్త గెటప్లో భలే అందంగా కనిపిస్తున్నారు పెద్ద బొట్టు పెట్టుకున్నారు అటు ఇటు ఇంకొక ముద్రలు ఏవో వేసుకున్నారు బొట్టు నుద్దుటినాడు అమ్మా పరమశివుడికి కాలి మాత్రం వాళ్ళు ఏదైతే నాకు చెప్తారో నా గురువు ఏదైతే చెప్తారో అలాగే నేను నడుచుకుంటున్నాను అంతే నన్ను ఆపే తరం ఎవరి వల్ల కాదు పోతే ధర్మం పోవడం అన్న ఉండాలి లేదంటే ధర్మాన్ని కాపాడుకునే ఆ కావాలి పది మందినైనా నాతో తీసుకు వెళ్తాను దమ్ముంటే రండి నా ఎదురుగా నిలబడండి అని మీరు సవాల్ చేస్తున్నారు ఎందుకు ఇంత ధైర్యం అమ్మా నేను ఎవరో చూసి నాకు నా బ్యాక్ మీకు తెలుసో తెలియదో తల్లి నా పేరు మీద ఒక రూపాయి లేదు నా పేరు మీద ఒక అడుగు భూమి కూడా లేదు నేను ఎందుకు భయపడాలమ్మా నిస్వార్థంగా ఏది ఆశించకుండా ఓన్లీ ధర్మం గురించి ఆడపిల్లల సురక్షితం గురించి గోమాత హత్య జరగకుండా ఆపడానికి ఇంత పోరాటం చేస్తున్నాను అగోరి మాత మీరు ఆడవాళ్ళ కోసం కదా ఆడవాళ్ల కోసం నిలబడతానన్నారు హిందూ ధర్మం కోసం మీరు నిలబడతానన్నారు ఆ తర్వాత శివ సాధన శివ సాధన కోసం మీరు ఉజ్జయిని వెళ్లారు ఈలోగా హైదరాబాద్ లో తెలంగాణలో ఎన్ని ఘోరాలు జరిగిపోయాయో తెలుసా ముఖ్యంగా ఆడవాళ్లు చాలా మంది ఈ రోజు కూడా మనం చూడొచ్చు ఒక భర్త అయితే భార్యను చంపేశాడు మీరు ప్రశ్నించే హక్కు సమాధానం ఇదే మీడియా అక్కడికి ఎందుకు వెళ్ళట్లేదు వెళ్తున్నాం మాట్లాడుతున్నాం దీని మీద ఇలాగే మిమ్మల్ని ప్రశ్నించినట్టు అమ్మా శబ్దం బయటికి వస్తే పనులు కావు తల్లి చేతలు కూడా కావాలి అదే రేపు చేసిన వాడిని అంగం కోయడానికి ఎందుకు వెనకాడుతున్నారు మీకు ఎందుకంటే మీకు ఉద్యోగాలు ఆ తల్లి తండ్రి ఉద్యోగం వీటిలో మీరు ఈ మోమాయలో లీలమైపోయారు కాబట్టి అందులో ఇరుక్కున్నారు కాబట్టి మీరు ప్రోత్సహిస్తే ప్రోత్సహించని లేకుంటే కళ్ళు మూసుకొని ఉండని కానీ నేను ఇలాగే ఉంటాను ధర్మం గురించి ఇలాగే ఆడపిల్లల గురించి పో పోరాడుతాను మాత ఇంతకు ముందు కూడా మీరు ఆంధ్రాకి తెలంగాణకి వచ్చినప్పుడు కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు మళ్ళీ ధైర్యంగా తెలంగాణకి వస్తున్నారు ఇది నా ప్రాంతం నేను నా వేములవాడ దర్గా వాటన్నిటిని తీసే ఇస్తానని కూడా ఇంత గట్టిగా చెప్తున్నారు భూమాత ఎవరి సొత్తు కాదు ఇక్కడ బతికే అందరికి ప్రతి ప్రాణికి హక్కుంది ఇక్కడ బతకడానికి చెట్టు నుండి ప్రతి ప్రాణి నుండి ఇక్కడ బతకడానికి హక్కుంది రావద్దు అనడానికి మీరెవరు నేను ప్రశ్నిస్తున్నాను నన్ను రావద్దు అన్న వాళ్ళకు రావద్దు అనరు మీలాంటి వాళ్ళ వెనక నిలబడ్డానికి సాయి కృష్ణ ఆజాద్ గారు లాంటి వారు ఉన్నారు అయితే మీరు ఇప్పుడు మీరు ఒంటరిగా ఈ పోరాటం చేయలేరు ఒక్క మాట ఒక్క మాట ఎవరినో చూసి నా బలగం బలహీనత ఏది లేదమ్మా ఎప్పుడైతే బలగం పెరుగుతుందో అప్పుడు బలహీనత అయిపోతాం ఎప్పుడైతే ఒంటరిగా ఉంటావో కట్టారు హిందూగానే ఉంటాం అయితే ఒంటరిగానే పోరాటం చేస్తారా ఒంటరిగానే చేస్తాను ఒంటరిగానే ఉంటాను ఎన్ని కేసులు అన్నా పెట్టుకొని నాకు కేసులు వర్తించవు నేను హిమాలయాస్ లో ఉన్న ఒకటే చెట్టు కింద జైల్లో ఉన్నా రోడ్డు మీద ఉన్న ఒకటే రోడ్డు కింద ఉన్న ఒకటే జైల్లో ఉన్నా జైల్లో ఉన్నా ఒకటే ఆజాద్ గారు మీతో మాట్లాడతారు ఒక్కసారి అమ్మా మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నేను నేను అదే చెప్తున్నాను ఫస్ట్ గాంచి కూడా అదే చెప్తున్నా మీరు ఎక్కడున్నా ఒకటే ఎక్కడైనా సాధన చేస్తూనే ఉంటారు కాకపోతే అమ్మా లైన్లో ఉన్నారా చెప్పండి ఇప్పుడు కాకపోతే ఏంటంటే మనకు ఒక రాజ్యాంగము ఒక చట్టము అదే ఉంటది ఓకేనమ్మా లౌక్యంగా ఆ రోజు కూడా చెప్పాను మీకు ఆ ఒక్క నిమిషం ఒక నిమిషం ఆ రోజు కూడా చెప్పాను రాజ్యాంగం అనేది అదే పర్వాలేదు కానీ మనం రాజ్యాంగం ఉన్నాం కాబట్టి కొంచెం లౌక్యంగా ఉండాలంటే అవునవును అదే అదే చేద్దాం దాని ప్రకారంగానే చేద్దాం తల్లి ఏమంటలేదు లౌక్యంగా ఉండాలి ఆ రోజు అన్నాను ఎస్ ఇది మంచి మాట అన్నారు దేవుడు కూడా తన డైరెక్ట్ గా రాడు దేవుడు మానవ రూపంలోనే వస్తారు దేవుడు అనే వ్యక్తి కూడా మీకు తెలియదు ఏముంది పీఠాధిపతులు మరి అది

అవును మన గతంలో మన గతంలో చెప్పాము గతంలో చెప్పాము మీరు కూడా చెప్పారు ఆ రోజు మనం మాట్లాడుకున్నాం మీరేం లేదు కాకపోతే అవును అదే మాతాజీ అదే మాతాజీ మీరేమంటున్నారంటే మీరు చెయ్యండి పోరాటం చేయండి అందరూ మీకు సపోర్ట్ చేస్తారు మంచి పనికి ఇబ్బంది ఏం లేదు అయితే ఒంటరిగా అనేది పోరాడాలి కాదని అనట్లేదు ఒంటరితో పాటు పది మందిని కూడా కలుపుకొని వెళ్ళాలి సరే పర్లేదు అలా కదా అలా కదా బలహీనత అంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అదే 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 పర్లేదు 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 మీ నిర్ణయం మంచిదే కాకపోతే ఏంటంటే కొంచెం లౌక్యం కూడా ఉండాలి లౌక్యంగా ఉండాలి కొంచెం అది సరే ఇప్పుడు మీరు కొంచెం జర్నీలో ఉన్నట్టున్నారు నేను తర్వాత మాట్లాడతానులే ఓకేనా స్వామీజీ మాతాజీ ఓకేనా రైట్ రైట్ అయితే ఇప్పుడు నా డౌట్ ఏంటంటే ఎక్కడో ఉంది అఘోరి ఎవరికీ తెలియదు ఆమె ఏం చేస్తుందని అసలు ఆమెను చంపేస్తానని బెదిరించడం ఏంటి ఫోన్ కాల్స్ చేయడం ఏంటి ఎవరికి అంత అవసరం ఉందంటారు అంటే నేను అప్పుడే చెప్పానండి గతంలో కూడా చెప్తున్నా ఇప్పుడు తెలియకుండానే దుష్ట శక్తులు ఉంటాయి ఇప్పుడు మనం మంచి పని చేసేటప్పుడు తెలియకుండానే కొంతమంది శత్రువులుగా మారతారు శత్రువులుగా మారతారు శత్రువులుగా మనకు తెలియకుండానే గోతులు తీస్తారు మనకి ఎక్కడ అన్ని ఫ్యామిలీలో ఉంటుంది అన్ని చోట్ల ఉంటుంది మనం ఎదిగేటప్పుడు అన్ని రకాలు ఉంటుంది ఇప్పుడు ఎందుకంటే దాకా స్టార్టింగ్లో అఘోరీ గురించి ఇంటర్వ్యూలు చేసి ఆమె కోసం నైట్లు నైట్లు ఆమె కోసం ఎదురు చూసిన మీడియా వాళ్ళు తర్వాత సడన్గా మళ్ళీ ప్లేట్ ఫిరాయించేసి ఆమెకి ఎంగనెస్ట్గా చేయటం మొదలుపెట్టారు అంటే ఇది ఏ ఏ కోణంలో మనం అనుకోవాలనేది మనం ఆలోచించాలి ఒకటి రెండోది ఇప్పుడు ఆమె ఆమె ఏమంటుంది హిందూ ధర్మ పరిరక్షణ కోసం నేను పోరాడుతా అంటుంది నష్టమేముంది ఇప్పుడు ఆమె ఎవరికి అన్యాయం చేయట్లేదు కదండి ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి భారతదేశంలో ఎంతో కుంభకోణాలు జరుగుతున్నాయి ఎన్నో స్కీములు జరుగుతున్నాయి ఎంతోమంది భారత ప్ర ప్రజలని దోచుకుంటున్నారు ఎన్ని కుంభకోణాలు జరగట్లేదండి ఎంత భారత ఆర్థిక వ్యవస్థ కొన్ని సందర్భాలు కుదేళ్ళైంది ఇప్పుడు అర్షంత్ మహాల కుంభకోణం అయితే కుదేళ్ళు అయింది భారతదేశం ఎన్ని కుంభకోణం గడ్డి కుంభకోణం ఆ కుంభకోణం ఈ కుంభకోణం ఎన్ని చూడలేదండి ఇప్పుడు అలా ఏమేమి చేయలేదు కదా దానివల్ల ఏం లేదు ఏమేమి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం చేసింది ఏం లేదు ఆడెవడో కొండను తవి ఎక్కన పెట్టినట్టు కోడిని కోసినందుకు ఆ కేసు పెట్టారు అది వంద రూపాయల కేసు అదొక విషయం ఇంత నేను అది కూడా మాట్లాడాను తర్వాత అది కావాలంటే వంద రూపాయలు అయినా కడతా అని చెప్పి ఏముండదు దాంట్లో చేసింది నేరం ఏంటి ఘోరం ఏంటి ఏమి లేదండి ఏంటంటే ఒక భారతదేశంలో ఒక హిందుత్వం దాని మీద రకరకాల మంది రకరకాల వ్యాఖ్యానాలు చేస్తుంటాడు అదని ఇదని ఉన్నారు చాలామంది తయారయ్యారు ఈ మధ్య అదొక ఫ్యాషన్ అయిపోయింది ఒక బహిరంగ ఆయన ఉంటాడు ఏదో మాట్లాడుతూ ఉంటాడు ఏదో అది మరి వేరే మతాల మీద మాట్లాడరు ఎందుకండి వేరే మతాల మీద మాట్లాడే దమ్ము అనుకుంటుందా మాట్లాడలేరు ఇంకేదో ఇంకో ఆయన ఏంటంటే ముక్కోడు దేవతలు అంటే ముక్కోడు దేవతలు అంటే దానికి సిస్టమ్ అని సంస్కృతంలో ఒక మాట చెప్పాడు ఒక ఆయన పెద్ద ఆయన అది అది కాకుండా ఏదో మాట్లాడుతూ ఉంటారు అంటే హిందుత్వం అంటే జన ప్రతి ఒక్కరు మాట్లాడేవాడే ప్రతి ఒక్కరు ఏదో నోరుజారి వాగేవాడే మరి ఎవరు ముందుకు రావాలి ఇప్పుడు ప్రతి అందరూ ఏమనుకుంటారు మన శివాజీకి చేయి నేను కూడా వీర శివాజీకి చేయి అంట మన ఇంట్లో వీరశివాజీ అనుకోను నేను నేను శివాజీగా మారాలని నేను అనుకోను ఇంకోటి అయితే మొదటి నుంచి కూడా ఈ అఘోరి మాటలు కావచ్చు ఆహార్యం అనేది కొంత ఫస్ట్ నుంచి కూడా డిఫరెంట్ గానే ఉంది ఇప్పుడు మీరు చూడొచ్చు నెల రోజుల్లో అంతకుముందు ఇక్కడ కొప్పు లాంటిది పెట్టుకుని ఉండేది ఇప్పుడు పెద్ద ఇప్పుడు సాధువులు అఘోరియాలు పెట్టుకుంటారు కదా అలాంటి జుట్టు వేసుకొని తిరుగుతుంది అంటే అది నిజం కాదు అనేది తెలిసిపోతూనే ఉంది విగ్గులాగా మరి ఒక హిందూ ధర్మ పరిరక్షణ కోసం పోరాడుతున్నామే సనాతన ధర్మం కోసం ఇంత పట్టుబడుతున్న మనిషి ఇవన్నీ ఎందుకు అంటారు మేడం నా నేను జుట్లే ప్రాబ్లం ఏంటి అంతేనంటారా అంటేనే వింతగా ఉంటారు ఒక బాబా చెయ్యెత్తి ఇట్లా ఆయన పదే పది ఇరవై ఇరవై ఏళ్ళు అవుతుంది ఆయన చెయ్యి పైకి ఎత్తి కూర్చున్నాడు అట్లా ఒక పాప ఇంకోటి చేస్తారు విన్యాసం చేస్తారు ఒక పాప దాని దేం ఉందండి ఇప్పుడు ఆహార్యం ఆయన ఇష్టం ఆమె ఇష్టం ఇప్పుడు ఆ జుట్టు లేదు నేను పెట్టుకుంటే మీకు ఆయన అభ్యంతరా ఆమె జుట్టు లేదని ఆమె పెట్టుకుంటాం మనకేం అభ్యంతరం మనం ఇప్పుడు ఆమె వేసుకునే బట్టల ఆమె వేసే ఫ్యాషన్ షోనా కాదు మనకు కావాల్సింది ఆమె ఒక హిందూ ధర్మ పరిరక్షణ కోసం పోరాడుతుందా లేదా ఎందుకీ మొండి ధైర్యం అదే కొంచెం చెప్పే కదా కొంచెం అక్కడ వాతావరణం వేరు ఇప్పుడు ఆమె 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 వచ్చిన వాతావరణం వేరు నేను అదే చెప్తున్నాను మొన్న నా దగ్గర వేరే వీడియోలు కూడా ఉన్నాయి నేను మాట్లాడి కూడా ఉన్నాయి మన దాంట్లోనే అప్పుడు అప్పుడేమందంటే అవును లోక్యంగా నేను మాట్లాడాలి నేను సమాజంలో లేను కదా సమాజంలోకి వచ్చినప్పుడు ఒకలాగా ఉండాలి అన్నప్పుడు అక్కడ ఏంటంటే ఇప్పుడు ఆ ఉన్న ప్రదేశం రెండు నెలలు మూడు నెలలు ఉన్నది చూసారా ఆ వాతావరణం అంతా ఇలాగా ఉంటుంది ఇప్పుడు ఏమో మాట్లాడే ధోరణి ఎవరు పట్టించుకోపోవటం ఇప్పుడు ఉన్న ఒకటే జైల్లో ఉన్న ఒకటే మీకు అర్థం అవుతుంది కదండి ఇప్పుడు ఆ ఉన్న ఆ నాగసావుదులు అఘోరిలో ఉన్న వాతావరణం ఎలా ఉంటుంది సైకాలజీ ఆలోచించండి మీరు ఎలా ఉంటుంది ధైర్యం ఉంటుంది అంతేనా ఆ ధైర్యం ఆ సైకాలజీ అది వేరుంటుంది మళ్ళీ మన సామాజిక అరణ్యం ఇప్పుడు మన జనా జనారణ్యం అంటాం మనం జనారణ్యం వచ్చినప్పుడు ఇక్కడ సైకాలజీ వేరు ఉంటుంది కాబట్టి మనం అక్కడ ఉన్న సైకాలజీలు ఏంటంటే చాలామంది నాగసాధువులు కోట్లాది మంది రావటం ఆమె అందులో ఇంతమంది నాకు ఉన్నారు ఏదో చెయ్యాలని ఒక రకమైన ఆవేశం ఉండడం సహజం కాదని అనట్లేదు సో మళ్ళీ ఇక్కడ జనారణ్యం వస్తే ఇక్కడ సైకాలజీ వేరుంటుంది కాబట్టి ఇప్పుడు ఆమెన్న ఉన్న ఆమె అలాగే మాట్లాడటం కరెక్ట్ ఎందుకంటే మొన్న దాకా ప్రయోగాలలో నలభై కోట్ల మంది దాకా వచ్చిపోయారు విదేశీ సాధువులు వచ్చారు సాధు సన్యాసులు చూస్తుంటే కలు అసలు ఏంది అబ్బా నూట యాభై సంవత్సరాలకు ఒకసారి వస్తుందని చెప్తున్నారు మన అదృష్టవంతులు మనం దగ్గర పోయి చూడపోయినా మీడియా పుణ్యం అని చెప్పి చూస్తూ ఉన్నాం రకరకాల సన్యాసులు అబ్బా అట్లా ఉంది ఇప్పుడు ఆమె అక్కడ ఇప్పుడు మనం ఇక్కడి నుంచి చూస్తేనే అంత ధైర్యం మనకి హిందుత్వంలో బ్లడ్ ఉడికిపోతున్నప్పుడు ఆమె అక్కడ ఉండి వచ్చినప్పుడు ఆమెకు ఏమనిపిస్తుంది ఏదో చేయాలి ఈ సమాజాన్ని ఏదో చేయాలని ఆ విషయంలో వస్తారు సహజం మళ్ళీ ఇక్కడికి వచ్చిందా జనారంజనకొచ్చింది అదే ఆ వేడి చల్లారిపోతుంది ఇక మీద కూడా మీరు అఘోరీతోనే ఉంటారా ఖచ్చితంగా ఉంటానమ్మా నేను ఒకటే చెప్తాను అఘోరి అనేది పక్కన పెడితే హిందూ ధర్మం కోసం హిందూ పరిరక్షణ కోసం ఎవరు ఏ ప్రయత్నం చేసినా ముందు నిలబడేది నేనే ఒక లాయర్గా కావచ్చు ఒక వ్యక్తిగా కావచ్చు ఇంకో రకంగా కావచ్చు హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఖచ్చితంగా నేను నిలబెడతాను అందులో సమస్య లేదు చాలా మంది ఏంటంటే నా పేరు సాయి కృష్ణ ఆజాద్ ఆజాద్ అంటే ముస్లిం అనుకుంటారు కాదండి దీన్ని వీడియో దయచేసి మీరు ప్లే చేయండి ఆజాద్ అంటే చంద్రశేఖర్ ఆజాద్ చంద్రశేఖర్ ఆజాద్ మన అమ్మ అమ్మగారు సాయిబా భక్తురాలు కాబట్టి ఆమె సాయిబా సాయి తరఫున తీసుకుంది నాన్న కమ్యూనిస్ట్ లీడర్ కాబట్టి ఆజాద్ తీసుకున్నారు ఆజాద్ అంటే స్వతంత్రం అంతే తప్ప అది కాదు సాయి కృష్ణ అసలు సాయి కృష్ణ ఆజాద్ నా పూర్తి పేరు చాలామందికి మళ్ళాతో డౌట్ వస్తుంది అట్లా కాదు ముందే ఉన్నారు కదా అదే మేము పూర్తి హిందువులో హిందూ మా పిల్లల పిల్లలందరూ సాయి కృష్ణ శివకృష్ణ రామకృష్ణ సిద్ధకృష్ణ అన్ని మా అన్ని కృష్ణాలే ఉంటాయి మాది ఎస్ఆర్కే గ్రూప్ ఉంది అంటే నేను చెప్తున్నాను సో మేము హిందువుల కోసం హిందూ ధర్మ పరిరక్షణ కోసం మన శివాలయం దగ్గర నేను వేరే మొన్న శివుడు పెట్టాము తర్వాత మొన్న సంక్రాంతికి ఉత్సవాలు నిర్వర్తించాము తర్వాత ఆనిసం గుడిలో వాటర్ ట్యాంక్ కట్టాము అట్లా నేను హిందూ ధర్మ పరిరక్షణ కోసం ముందుండి పోరాడే వ్యక్తిని అదండి సో కాలామంది మళ్ళీ డౌట్ రావచ్చు అంటే ఏం లేదు అందుకని ఏంటంటే అఘోరేనే కాదండి ఈరోజు స్వరూప గారు వచ్చి పోరాడదాం ఆజాద్ గారు రండి ఏంటని వచ్చేస్తాను కానీ ఆ పోరాటానికి కూడా పద్ధతి అదే నేను చెప్పేది అంటే ఒకటండి ఇప్పుడు నేను ఏమంటానంటే పోరాటానికి పద్ధతి ఉంటుంది శాంతియుతంగా అహింసాయుతంగా ఓకేనండి రాజ్యాంగం ప్రకారం చట్ట ప్రకారం పోరాడాలి నేను ఏమంటున్నా ఆమె సైకాలజీ ఇప్పుడు ఆ ఉన్న వాతావరణం ఇప్పుడు ఆమె అక్కడి నుంచి వచ్చే వాతావరణం చాలా వేడిగా వాడిగా రకరకాల విన్యాసాలతో వస్తుంది ఇప్పుడు ఆమె సో అక్కడ అక్కడ మాట్లాడేది తప్పు లేదు ఇక్కడికి వచ్చిందా మళ్ళీ మీరు ఉంటారు అందరూ ఉంటాం కానీ ఆమె చెప్తాము అన్నీ చెప్తాము కొన్ని మాటలు ఏమైనా ఉంటే మాట్లాడితే దానికి ఆమె చెప్పుకుంటారు ఎక్స్ప్లనేషన్ ఇస్తారు ఇది అక్కడ ఉన్న వాతావరణం వేరు ఇప్పుడు అక్కడ అఘోరీలో ఉన్నప్పుడు ఆ వేడి ఉంటుంది కదా అదే కాబట్టి ఎంట్రీ ఇచ్చినట్టే కాబట్టి ఇంకెన్ని విన్యాసాలు ఇంకెన్ని అడ్వెంచర్స్ ఈ కొత్త సంవత్సరంలో అంతా జరిగింది మంచి జరిగిద్ది అంటే కొత్తది అంటే మన ఆంగ్ల సంవత్సరాలు చెప్తున్నాను దాని ప్రకారం చూస్తే అంత మంచి జరిగిద్దని అని కోరుకుంటున్నాను జరగాలనే కూడా కోరుకుంటున్నాను ఎక్కడైనా హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఈ ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా కూడా ముందు నేను ఉంటానని చెప్తున్నాను